కామెడీ బ్రహ్మ, నవ్వుల రారాజు, స్మైల్కు చిరునామా చార్లీ చాప్లిన్. ఎవరు ఎంత కష్టంలో ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా చార్లీ చాప్లిన్ వీడియో క్లిప్ చూస్తే వాటన్నిటినీ ఇట్టే మరిచిపోతాం. ఆయన చేసే హాస్యంలో అంత మ్యాజిక్ ఉంటుంది మరి. చేతిలో కర్ర, చిరిగిన కోటు, తలపై టోపీతో తనకే ప్రత్యేకమైన నడక, అల్లరి, అమాయకపు చేష్టలతో కడుపుబ్బా నవ్వించే చాప్లిన్ జయంతి. ఈ సందర్భంగా ఆయన గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. ప్రపంచాన్ని తన హాస్యంతో నవ్వించిన చార్లీ చాప్లిన్ జీవితం మాత్రం ఆనందంగా సాగలేదు. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవించిన చార్లీ చాప్లిన్ ఆ స్థాయికి వెళ్లడానికి ఎంతో కష్టపడటంతో పాటు కటిక పేదరికాన్ని చవిచూశారు. చార్లీ చాప్లిన్ 1889లో లండన్లో జన్మించారు. దాదాపు 12 ఏళ్లు ఒక వర్క్ హౌస్లో నివసించారు. తర్వాత 1910లో అమెరికాకు వెళ్లారు. చార్లీ చాప్లిన్ చిన్నతనంలో తినడానికి తిండి కూడా లేక ఎంతో ఇబ్బంది పడ్డారు. దీంతో తెలిసిన వాళ్ళు, బంధువుల ఇళ్ల వద్ద భోజనం చేసేవారు. ఆ సమయంలో బంధువులు ఆయన పట్ల చూపించిన వివక్షే ఆయన్ను నేడు ఇంతటి వ్యక్తిని చేసింది. ఎన్నో కష్టాల ఫలితంగా ఆయన మేకింగ్ ఏ లవ్ అనే సినిమాతో తన సినీ ప్రస్థానం ప్రారంభించారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ప్రపంచమే తన గురించి ప్రత్యేకంగా చర్చించుకునేలా చేశాడు. కేవలం నటనే కాకుండా ఆయనలో అద్భుతమైన రచయిత, దర్శకుడు కూడా ఉన్నాడు. యావత్ ప్రపంచాన్ని తన అభినయంతో ఆకట్టుకున్నాడు. నవ్వులు పువ్వులు పూయించి హాస్య నటనా చక్రవర్తిగా జనం మదిలో ఈనాటికీ నిలిచిపోయాడు. మూకీలలో మ్యాజిక్ చేసిన చార్లీ చాప్లిన్ ఆ తర్వాత మాటలతోనూ ప్రేక్షకులను రంజింపచేశారు. చార్లీ చాప్లిన్ జీవితంలో దేవుళ్లపై పెద్దగా ఆసక్తి చూపలేదు. కొన్నిసార్లు నాస్తికుడిగా కనిపించేవారు. అందులో భాగంగానే ప్రపంచంలో జీసస్ కంటే తనకే ఎక్కువ పాపులారిటీ ఉందని చాటింపు సైతం వేయించుకున్నారు. అనంతరం అనేక విమర్శలకు గురై 1977లో డిసెంబర్ 25న క్రిస్మస్ పండుగ రోజునే మరణించారు. చార్లెస్ చాప్లిన్ కడదాకా తన నవ్వులతో చుట్టూ ఉన్న వారిని ఆనందింపజేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.